సంఘంలో దేవుడు మనల్ని చేర్చిపెట్టాడు. ఏ విధంగా అనంటే, మనం పాపంలో చచ్చిన వారమై ఉన్నప్పుడు క్రీస్తు యేసు మనలను మరలా బ్రతికించాడు. మనం పాపంలో చావకుండా ఉండినట్లు, మనం పాపపు భీతిలో పడకుండా ఉండినట్లు ఆయన మనల్ని ఏం చేశాడు అనంటే, తన రక్తం ఇచ్చి, తన స్వరక్తం ఇచ్చి ఆయన మనల్ని కొని, ఆయన మనల్ని సంఘంలో సహవాసంలో ఒక సభ్యునిగా మనల్ని చేర్చిపెట్టాడు. ఆలోచన చేయండి, మనమందరము సంఘము అనేటువంటి ఈ యొక్క వ్యవస్థలోనికి రావడానికి, సంఘము అనేటువంటి ఈ గొప్ప సమూహంలోనికి రావడానికి యేసు క్రీస్తు తన యొక్క రక్తాన్ని కార్చాడు అనేటువంటి విషయాన్ని మర్చిపోకూడదు. యేసయ్య తన రక్తాన్ని కార్చి మనల్నందరినీ కూడా ఆయన తన రక్తపు వెలతో మనల్ని ఆయన కొన్నాడు కొన్నాడు. ఇది మనకి ఉచితంగా వచ్చింది కాదు, ఇది ఒకరి యొక్క ప్రాణ త్యాగముతో మనకు వచ్చినటువంటి గొప్ప ఫలితం ఇది. ఆయన మనల్ని రక్షించి ఆయన సంఘంలో మనల్ని ఒక సభ్యునిగా పెట్టాడు. సంఘంలో సభ్యునిగా ఉన్నప్పుడు, సంఘంలో నిన్ను చేర్చినప్పుడు మన బాధ్యత ఏంటి అని అంటే, సంఘంలో దేవుడు ఐక్యతనుంచాడు. సంఘంలో దేవుడు ఐక్యతనుంచాడు. ఈ ఐక్యతను కాపాడుకునేటువంటి బాధ్యత ఎవరిది అని అంటే, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరిది, ఏ ఒక్కడిదో కాదు, ఏ ఒక్కడిదో కాదు. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కడి యొక్క బాధ్యత ఏంటి అని అంటే, దేవుడు వాడికి ఇచ్చినటువంటి బాధ్యత ఏంటి అని అంటే, నీకు ఇచ్చినటువంటి ఐక్యత, సంఘములో అంటూ నీకు ఇచ్చినటువంటి సభ్యత్వం, సంఘములో నీకు ఇచ్చినటువంటి ఈ ఐక్యతను కాపాడుకున్నట్లు శ్రద్ధ వహించు. ఒకవేళ సంఘములో ఈ ఐక్యతను కాపాడుకొనుటలో శ్రద్ధ వహించకపోతే, కాపాడుకోకపోతే జరిగేటువంటి నష్టం ఏంటో తెలుసా? జరిగేటువంటి అనర్థాలు ఎన్నో తెలుసా? ఆలోచన చేయండి. ఎప్పుడైతే సంఘం అనేటువంటి ఈ యొక్క ఐక్యతలో నుండి బయటకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తామో, సంఘం అనేటువంటి ఈ యొక్క గొప్ప వ్యవస్థలో నుండి బయటికి అడుగు పెట్టాలి అనేటువంటి ఆలోచన చేస్తామో, అడుగు పెట్టాలి అనేటువంటి ఆలోచన నీకు వచ్చి రాగానే నీ జీవితంలోనికి సాతానుడు వచ్చి నీ జీవితంలో వాడి యొక్క కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. ఆలోచన చేయండి. అప్పటిదాకా లేనటువంటి వ్యత్యాసం, అప్పటిదాకా లేనటువంటి ఆ యొక్క అహంకారం, అప్పటిదాకా లేనటువంటి గర్వం ఎప్పుడు వస్తుంది అని అంటే, సంఘములో నుండి బయటకు వెళ్ళిన తర్వాత, సహవాసంలో నుండి బయటకు వెళ్ళిన తర్వాత, సంఘం అనేటువంటి ఈ ఐక్యతలో నుండి బయట.